నేపాల్లోనైతే ప్రభుత్వం పూర్తిగా పడిపోయింది. ఆర్మీ చీఫ్ అయితే ప్రభుత్వ పగ్గాలు చేపట్టినట్లు తెలుస్తుంది. ఆర్మీ చీఫ్ జనరల్ అశోక్ రాజ్ సిగ్దేల్తో కేపీ శర్మ ఓలి రాజీనామా చేశాడు. ఎందుకంటే సురక్షితంగా దేశం దాటాలంటే మీరు రాజీనామా ఒక్కటే మార్గం అని చెప్పడంతో ఆయన రాజీనామా చేశాడు. ఇప్పుడు హెలికాప్టర్ ద్వారా ప్రస్తుతానికైతే ఒక అంతర్జాతీయ విమానాశ్రయంలోనైతే మంత్రుల్ని, ఈ ప్రధానమంత్రిని దాయడం జరిగింది. అక్కడి నుంచి దేశం దాటే ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. దుబాయ్ వెళ్ళిపోవడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. మరి దుబాయ్ వెళ్తారా లేదా లండన్ వెళ్తారా, ఇంకెక్కడి నుంచి పర్మిషన్ రావాలి. ప్రస్తుతానికైతే వీళ్ళని ఆర్మీ అయితే కొంచెం భద్రంగానే ఉంచింది, ప్రజలకి అందుబాటులో లేకుండా. ఎందుకంటే ప్రజలేమొచ్చేసి మంత్రులు విపరీతంగా పరిగెట్టించి మరీ కొడుతున్నారు కాబట్టి వాళ్ళ నుంచి సురక్షితంగా అందరిని అయితే దాచే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయితే అందరూ రాజీనామా చేయాలి, ఎందుకంటే రాజీనామా చేయకపోతే మళ్ళీ తర్వాత మళ్ళీ వీళ్ళు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు. అందుకని ఆర్మీ చీఫ్ ఈ మెలుకు పెట్టాడు. దీంతో ఇప్పుడు మొత్తం పగ్గాలన్నీ ఆర్మీ చేతికి వెళ్ళాయి. ఆర్మీ చేతికి వెళ్ళినా ఇప్పుడు ప్రజలు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. ఇప్పటికే అక్కడ నెపోకిడ్ మూమెంట్ జరుగుతోంది. ఈ అవినీతి కార్యక్రమాలు ఇవన్నీ కూడా నెపోకిడ్ వల్లే జరుగుతున్నాయి. మీ వారసత్వ రాజకీయాల వల్ల మమ్మల్ని ఎందుకు బలి చేస్తారు? అలాగే అక్కడ అనేక విధాలుగా, ఒకటనే కాదు, అవినీతి, పరిపాలన బాగోకపోవడం, చైనా కమ్యూనిస్టులు రావడం, అన్ని విధాలుగా కూడా అక్కడ చేయి దాటిపోయింది. దాంతోపాటు నిన్న జరిగినటువంటి దాడిలో 20 మంది విద్యార్థులు చనిపోయారు, 300-400 మంది గాయపడ్డారు. ఇవన్నీ పరిణామాల దృష్ట్యా అంటే సోషల్ మీడియా మీద నిషేధం ఎత్తేసినా కూడా ఇంకా విద్యార్థుల యొక్క కోపం చల్లారలేదు. చివరికి అందరూ పారిపోవాల్సి వచ్చింది.